ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలామంది ఇష్టం లేదని లేదా క్యాబేజీ వాసన అంటే మాకు పడదు అని చెప్పేసి చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి క్యాబేజీ కూరని ఆ వాసన అనేది రాకుండా చాలా రుచిగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను అరకిలో వరకు ఫ్రెష్ క్యాబేజీని తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని నీటిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉప్పు వేసి నానబెట్టుకుంటున్నాను. ఆ తర్వాత వాటిని వాడుకుంటే మనకి వాసన అనేది కొంచెం పోతుంది. ఇప్పుడు ఈ అర కేజీకి మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని చక్కగా కడిగేసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటే బాగుంటుంది. ఈ వేసవి కాలంలో ఇలా పెసరపప్పుతోటి చేసుకునే వంటలు అనేవి శరీరానికి చలవ చేస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని వేయించుకోవాలి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి తుంపు వేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలిపేసేసి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి క్యాబేజీని వడపోసుకొని నీళ్ళనేవి లేకుండా చూసుకొని ఈ పోపులోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అడుగు నుంచి గరిటెతోటి కలియబెట్టుకుంటూ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కనిపిస్తున్నటువంటి ఈ క్యాబేజీ మొత్తం కూడా ఉడికిన తర్వాత చాలా దగ్గర పడిపోయి చాలా తక్కువగా కనిపిస్తుంది. అందువల్ల మనము ముందుగానే వెడల్పాటి గిన్నెని కొంచెం మందంగా ఉండేటటువంటి కడాయిని కనుక తీసుకున్నట్లయితే మనకి వేపుడు చేసుకోవటానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిగి పెట్టేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ టైంలో క్యాబేజీలోని నీరంతా కూడా బయటికి వచ్చేస్తుందండి. ఆ నీటితోనే క్యాబేజీ అనేది ఉడికిపోతుంది. ఒకవేళ అవసరం పడుతుంది అనుకుంటే చాలా తక్కువ నీళ్లు చిలకరించేసుకుంటే మనకి క్యాబేజ్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళు అనేవి బయటికి ఊరాయి కాబట్టి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని నీళ్ళేవి లేకుండా చూసుకొని దీంట్లో వేసేసుకొని క్యాబేజీతోటి కప్పేస్తున్నాను. ఇలా అడుగు వైపున పెసరపప్పు ఉంచడం వల్ల త్వరగా ఉడికిపోతాయండి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలియబెట్టుకుంటూ క్యాబేజీని పెసరపప్పుని మొత్తాన్ని కూడా మగ్గించుకోవాలి. చూడండి, మనకి పెసరపప్పు ఉడికిపోతే రంగులోనే తెలిసిపోతుంది. అలా తెలియని వాళ్ళ కోసము ఒక పెసరపప్పు గింజను తీసుకొని ఈ విధంగా తుంపినట్లయితే విరిగితే అది ఉడికినట్టు, లేదంటే ఇంకొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే ఈ కూర మొత్తానికి కారం కోసం పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చిని ముక్కలు చేసుకుని వేసుకున్నాను. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం నీళ్ళు అనేవి అస్సలు వేయకూడదండి. ఇప్పుడు ఈ ముద్ద మొత్తాన్ని కూడా కూరలోకి కలుపుకుంటున్నాను. ఇలా ఈ స్టేజీలో మనం సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకుని తగ్గినట్లయితే కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కూరని కొంచెం సేపు వేయించుకున్నట్లయితే మనకి నీరు అనేది మొత్తం ఎగిరిపోతుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి క్యాబేజీ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. ఈ కొత్తిమీర వేసుకోవటం వల్ల క్యాబేజీ వాసన కూడా ఘాటు కొంచెం తగ్గుతుంది. మరి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.